ఐదు శుక్రవారాలు సులభంగా ఇలా చేసి చూడండి. మీకు ఎలాంటి డబ్బు సమస్య ఉన్నా అతి తొందరలో ఆ తల్లి తీరుస్తుంది. అది ఏం చేయాలి అంటే, శుక్రవారం, రేపు శుక్రవారం కాబట్టి ఉదయం లేవగానే తలంటు స్నానం ఆచరించి శ్రీ మహాలక్ష్మి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే ఆ తల్లికి పసుపు, గంధం, కుంకుమలతో అలంకరించి పసుపు వర్ణము లేదంటే తెల్లటి వర్ణము లేదంటే గులాబీ రంగు పువ్వులను తీసుకుని చక్కగా అలంకరించండి. ఆ తర్వాత తమలపాకులో నైవేద్యం పెట్టాలి. తెల్లటి నైవేద్యం, తెల్ల పదార్థం తయారు చేసిన నైవేద్యాన్ని పెట్టాలి. ఆ తర్వాత తమలపాకు మీద కొద్దిగా ఉప్పు వేసి ఆ ఉప్పు మీద పసుపు, కుంకుమ, కొద్దిగా పూలు, ఆ తర్వాత ఒక కాయిన్ పెట్టి దాని మీద మట్టి దీపాన్ని పెట్టి అందులో ఆవు నెయ్యిని వేసి రెండు వత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా ఐదు శుక్రవారాలు చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఆ ఉప్పుని నీళ్ళలో వేసే.